Gruhabalam అంశానికి స్వాగతం. హాలులో డ్రాయింగ్ రూమ్ లేక లివింగ్ రూమ్ అని చెప్పేసి కూడా అంటుంటాం హాలుని. ఎవరైనా సరే మీ ఇంటికి అతిథులు వచ్చినా లేక మీరు ఇతరులతో మాట్లాడడానికి అలా వాళ్ళు గనక వచ్చినప్పుడు సిట్టింగ్ రూమ్లో కూర్చోండి వస్తున్నాను అని చెప్తారు కదా, హాలులో కూర్చోబెడతారు. ఈ సిట్టింగ్ రూమ్ వాస్తురీత్యా కనుక చక్కగా ఉన్నట్లయితే వ్యవహారాలన్నీ కూడాను మీకు విజయాన్ని చేకూర్చడానికి ఆస్కారం ఎంతైనా ఉంటుంది. గృహస్థుడు ఎప్పటికీ కూడా సిట్టింగ్ రూమ్లో తూర్పును కానీ ఉత్తరాన్ని కానీ చూస్తూ కూర్చోవాలి. అంటే ఇంటి యజమాని ఉత్తరాన్ని లేక తూర్పుని అటువైపు చూస్తూ కూర్చోవటం చాలా మంచిది. ఇంకా సరైనటువంటి విషయంగా చెప్పాలి అంటే తూర్పు పడమర వీధి గృహస్థుల గృహములు ఒకవేళ తూర్పు పడమర గృహము ఎక్కువగా ఉండి ఉత్తర దక్షిణ కొలతలు తక్కువగా ఉన్నట్లయితే వీరి సిట్టింగ్ రూమ్ ఈశాన్య భాగంలో ఉన్నట్లయితే సిట్టింగ్ రూమ్లో నైరుతిలో గల సోఫాల యందు ఉత్తరాన్ని చూస్తూ కూర్చోవటం శుభదాయకమైనటువంటి ప్రభావాన్ని ఇస్తుంది. ఆదాయ వృద్ధి కలిగి తీరుతుంది. ఒకవేళ వాయవ్యంలో కనుక మీరు సిట్టింగ్ రూమ్ ఉంటే అందు నైరుతి భాగంలో గల సోఫాలో తూర్పు పక్క చూస్తూ కూర్చోవటం ఉత్తమం. వ్యవహార విజయం, వచ్చిన వారితో మాట పెరిగినను చివరకు మీ మాటే నెగ్గటానికి కూడా ఆస్కారం ఉంటుంది. ఉత్తర దక్షిణ వీధి గృహస్థుల గృహముల యందు సిట్టింగ్ రూమ్ ఈశాన్య భాగంలో కనుక ఉన్నట్లయితే ఉత్తర వీధి గృహస్థులు సిట్టింగ్ రూమ్లో నైరుతి దిశలో ఉన్నటువంటి సోఫాల యందు ఉత్తరాన్ని చూస్తూ కూర్చోవాలి. అప్పుడు చక్కటి ఉత్తమ ఫలితాలని మీరు పొందటానికి ఆస్కారం ఎంతైనా ఉంటుంది. అదే దక్షిణ వీధి గృహస్థులు ఉన్నారో మీ సిట్టింగ్ రూమ్ ఆగ్నేయ భాగంలో ఉన్నట్లయితే సిట్టింగ్ రూమ్లో నైరుతి భాగంలో గల సోఫా యందు తూర్పు చూస్తూ కూర్చోవటం అంత మంచిది కాదు. ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం అండి. వీరు ఉత్తర ముఖం చూస్తూ కూర్చోవటమే చాలా మంచిది. ఇక్కడ గమనించవలసినటువంటి ముఖ్య విశేషం ఇదన్నమాట. ఇదే విధంగా దక్షిణ వీధి గృహస్థులకు నైరుతిలో గనక సిట్టింగ్ రూమ్ గనక ఉంటే నైరుతి భాగంలో సోఫా యందు ఉత్తరాన్ని చూస్తూ కూర్చోవటమే ఉత్తమోత్తమమైనటువంటి విధి విధానంగా కూడా ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. తూర్పును మాత్రం చూస్తూ కూర్చోకూడదు ఇలాంటి వారు. సిట్టింగ్ రూము కూడాను వాస్తుశాస్త్రంలో అత్యధిక ప్రాధాన్యతను వహిస్తూ ఉన్నది కాబట్టే మీ హాలులో కూర్చొని మాట్లాడేటువంటి తీరు తెన్నుల విషయాలలో ఎటువైపు తిరిగి కూర్చుంటే ఎటువంటి సత్ఫలితాన్ని మీరు త్వరగా పొందటానికి ఆస్కారం ఉంటుందో మీరు అనుభవపూర్వకంగా కూడాను తెలుసుకోవచ్చు. మనది అందరితో కలిసిమెలిసి జీవించాల్సినటువంటి సాంఘిక పరిస్థితుల ప్రభావతత్వంతో కూడినటువంటి జీవన విధానం కదా. అందుచేత మీ ఇంటికి ఎవరైనా అతిథులు కానివ్వండి, లేక అనేక విషయాంశాలు మాట్లాడటానికి వచ్చేటువంటి వాళ్ళు కానీ వచ్చినప్పుడు మీరు కూర్చునేటువంటి తీరు, మీ అతిథులు మీకు ఎదురుగా ఎటువైపు కూర్చుంటే మీకు మంచి సత్ఫలితాన్ని కలిగింపచేయటానికి మీ లివింగ్ రూమ్ లేక హాలు అనేటువంటిది ఏ విధంగా సహకరిస్తాయో అనేటువంటి విషయాన్ని వాస్తుశాస్త్రంలో చాలా చక్కగా గమనించాల్సినటువంటి పరిస్థితి ఎంతైనా ఉన్నది.